హలో నమస్తే, welcome to V five nine news. ఈరోజు కామారెడ్డి జిల్లా చిన్న ఎక్లారా గ్రామంలో స్- ఆ? పెద్ద ఎక్లారా మద్నూర్ మండల్ కిందకి వస్తుంది. హాయ్ హలో నమస్తే, welcome to V five nine news. ఈరోజు కామారెడ్డి జిల్లా మద్నూర్ మండల కేంద్రంలోని పెద్ద ఎక్లారా గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మహేష్ గారు నామినేషన్ వేయడం జరిగింది. సార్ నమస్కారం సార్. సార్ చెప్పండి సార్, పెద్ద ఎక్లారా గ్రామ పంచాయతీ పరిధిలో మీరు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి గల కారణం ఏంది? అసలు దేనికోసం అనేది మీరు నామినేషన్ అనేది వేయడం జరిగింది?
నేను గత పది పదకొండు పదకొండు సంవత్సరాల నుంచి రాజకీయ దీంట్లో పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేను జుక్కల్ శాసనసభ్యులు గౌరవనీయులు తోట లక్ష్మీకాంతారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ పెద్ద ఎక్లార గ్రామంలో ఎంతోమంది హేమా హేమి నాయకులు ఉన్నప్పటికీ ఒక యువత యువతకు ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని జుక్కల్ శాసనసభ్యులు నాకు వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు రాజకీయంలో రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే మన గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి, దానిపై మనం స్టడీ చేసి ఆ సమస్యలు తీర్చడానికి నేను పక్క ప్రణాళికబద్ధంగా ఈరోజు గ్రామ గ్రామ అభివృద్ధికి నేను నాయ నాయకుడిని కాదు, ప్రజా సేవకుడిని. మీ యొక్క సేవ చేయడానికి మాత్రమే నేను ఈరోజు ఈ యొక్క సర్పంచ్ నామినేషన్ వేయడం జరిగింది. కావున ఈ యొక్క పెద్ద ఎక్లార గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారని ఒక మంచి ఉద్దేశంతోనే నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను.
రైట్ సార్, ఇప్పుడు పెద్ద ఎక్లార గ్రామంలో అతిపెద్ద సమస్య ఏది? ఒకవేళ మీరు గెలిచిన తర్వాత ఆ సమస్యని మీరు ఎలా పరిష్కరిస్తారో దానిపైన ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా మీకు?
ఖచ్చితంగా ప్రణాళికలు ఉన్నాయి. పెద్ద ఎక్లార గ్రామంలో మెయిన్ ఏదైతే ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏదైతే ఉన్నదో మన ఎక్లారా గేట్ నుంచి ఎక్లారా వరకు అధ్వానంగా రోడ్డు పరిస్థితి ఉంది. కాబట్టి ఆ యొక్క రోడ్డు పరిస్థితిని జుక్కల్ శాసనసభ్యులు గారి దగ్గర కూర్చొని ఆ యొక్క పని చేయడానికి నేను కంకణం కట్టుకున్నాను. ఆ పని నేను గెలవగానే సార్ దృష్టికి తీసుకెళ్ళి ఆ పని చేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, నీటి సమస్యలు కావచ్చు, విద్యుత్ సమస్యలు కావచ్చు, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. అవి నేను దగ్గరుండి నాకు ఏ ఏ మాత్రం స్వార్థం లేదు. నాకు దేవుడు చాలా ఆనందంగా ఉంచాడు. మా నాన్నగారు నాకు ఎంతో కొంత ఆస్తి ఉంచి నాకు సంపాదించుకోవాలనే ఒక తత్వం లేదు. నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను కాబట్టి గ్రామ అభివృద్ధికి నేను వంద శాతం కృషి చేస్తానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
రైట్, ఇప్పుడు ఈ గ్రామంలో మహిళలు ప్లస్ యువకుల పాత్ర అనేది చాలా కీలకం. యువకు యువకుల కోసం మీ దగ్గర ఏదైనా ప్రత్యేకమైన ప్రణాళికలు ఉన్నాయా? వాళ్ళ కోసం ఎలాంటి ప్రణాళికలతోటి మీరు ము- గెలిచిన తర్వాత ముందుకెళ్తారు?
దాదాపుగా పెద్ద ఏక్లార గ్రామ ఓటర్లు యువకులు చాలా ప్రధానమైన ప్రధానమైనటువంటి ఓటర్లు ఉన్నారు. యువకులు దాదాపుగా మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది యువ ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఆ యువత కోసం మా దగ్గర పక్కా ప్రణాళిక ఉంది. యువత కోసం మా గ్రామంలో ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం ఉంది. అది నా సంకల్పం. యువతకు ఒక మంచి లైబ్రరీ ఏర్పాటు చేసి అందులో రెండు సిస్టమ్లు పెట్టి ఏదైతే బీద వాళ్ళు ఉంటారో వాళ్ళు సిటీకి వెళ్ళి చదువుకోవాల్సిన సోమస్త లేనప్పుడు లేనప్పుడు కాబట్టి వాళ్ళు ఈ యొక్క ఎక్లార గ్రామంలోనే ఆ లైబ్రరీలో కూర్చొని చదువుకొని వాళ్ళు మంచి ఉద్యోగాలు సాధించడానికి నేను ఒక ప్రణాళిక వేసుకున్నాను. ఆ ప్రణాళిక నేను గెలవగానే చేయడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను.
గ్రామంలో విద్య, ఆరోగ్యం పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఇంకా విద్య, ఆరోగ్యం అనేది చాలా అనేది ఇది ఉంది కాబట్టి దానిపైన మీరు ఎలాంటి ప్రణాళికలు ఉంటాయి?
విద్య మా గ్రామంలో ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు మన గ్రామంలో స్కూల్స్ ఉన్నాయి. అదేవిధంగా వాటిలో మౌలిక వసతులు లేవు. వాటిని కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. వందకు వంద శాతం ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ నేను మంచి విద్యను అందించడానికి మా యొక్క స్కూళ్ళల్లో కానీ ఉన్నటువంటి ప్ర చిన్న చిన్న సమస్యలు తీర్చడానికి నేను ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క సమస్యలను నూటికి నూరు శాతం చేయడానికి ప్రయత్నం చేస్తానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చే నాయకులు వాళ్ళు గెలిచిన తర్వాత రేపేదన్నా సమస్య కో సమస్య తీసుకొని వెళ్ళినప్పుడు విభజించి పాలన చేస్తున్నారు అన్నట్టుగా కూడా ఒక ప్రచారం ఉంది. రేపు గెలిచిన తర్వాత ఇప్పుడు గ్రామం అన్నాకల్లా చాలా ఇష్యూస్ ఉంటాయి. అన్నదమ్ముల మధ్య గొడవ కావచ్చు, ఏదన్నా గొడవ కావచ్చు. ఏదన్నా గొడవ కోసం మీ పరిష్కారం దగ్గర పరిష్కారం కోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు పార్టీల వారీగా చూస్తారా, లేకుంటే మనోడా పరోడా అనేది చూస్తారా అనేది కూడా ఒక నెగిటివ్ కామెంట్ అనేది ఉంది. దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు?
నా గురించి పెద్ద ఏక్లార గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. ఇక్కడ పార్టీకి సంబంధం లేదు. ఎందుకంటే నేను మృదు స్వభావి. అందరికీ మీరు బయట తెలుసుకున్న నా గురించి ఏంది, నేనేంది, నా ఫ్యామిలీ ఏంది, మొత్తం ప్రజ ప్రజలందరికీ తెలుసు. మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ మా ఫ్యామిలీలో ఎవరు కూడా రాజకీయ నాయకులు లేరు. ఈరోజు నేను కొత్తగా ఒక గ్రామాన్ని అబ్
అది కాదు, రేపు ఏదైనా సమస్య తీసుకొని మీ దగ్గరకు వస్తే ఆ సమస్యని సామరస్యంగా పరిష్కరిస్తారా, లేకుంటే మనోడా కాదా అన్నట్టుగా కూడా కొంత ఇది ఉంటుంది కదా దానిపైన.
అట్లా కాకుండా నూటికి నూరు శాతం ఏదైతే న్యాయం ఉంటుందో అది ప్రజలకు న్యాయం చేసే వరకు మేము నిద్రపోము. అదేవిధంగా అటువంటి భేదాభిప్రాయాలు మాకు లేవు. ఎవరు వచ్చినా మా వాళ్ళే అనుకుని వాళ్ళ సమస్య పరిష్కరించడానికి నూటికి నూరు శాతం ప్రయత్నం చేస్తాం.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు గ్రామానికి అందించడంలో మీరు ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి?
ఇప్పటి మా గవర్నమెంట్ వచ్చి దాదాపుగా పన్నెండు పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది. మా జుక్కల్ శాసనసభ్యులు కానీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మేము అదే పార్టీలో ఉన్నాం కాబట్టి ఇప్పటి వరకు మనకు సాయమైనంత వరకు ఇప్పటి వరకు ముప్పై ఏడు ఇందిరమ్మ ఇల్లు మా ఎక్లార గ్రామానికి ఇవ్వడం జరిగింది జుక్కల్ శాసనసభ్యులు. అది దగ్గరుండి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి, ఎవరైతే న్యాయం ఎవరికైతే ఇస్తే న్యాయం అవుతుందో వాళ్ళకి దగ్గరుండి ఏం కావాలన్నా దానికి ఏ విషయంలో వెనకాడకుండా వాళ్ళకి దగ్గరుండి ఇందిరమ్మ ఇల్లు కట్టుకునడానికి మనం ఇందిరమ్మ ఇల్లే కాకుండా అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి మా కాంగ్రెస్ పార్టీలో. అవన్నీ మేము దగ్గరుండి చేస్తున్నాం, అది ప్రజలకు కూడా తెలుసు.
ఫైనల్ ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మిమ్మల్నే ప్రజలు ఎందుకు ఓటేయాలి అనే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏది?
దాదాపుగా మా గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి పరిపాలన జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళని చూశారు, వీళ్ళని చూశారు. ఈరోజు నేను ఒక కొత్త వ్యక్తిని, సామాన్యమైన వ్యక్తిని, ఈరోజు ఎటువంటి డబ్బు కానీ ఇటువంటి లేని వ్యక్తిని, గరీబ్ వ్యక్తిని, ఆ వ్యక్తిని ఈరోజు జుక్కల్ శాసనసభ్యులు మా సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నన్నే ప్రకటించారు. ఎందుకంటే మీరు ఆలోచించాల్సిన విషయం, జుక్కల్ శాసనసభ్యుల యొక్క దృష్టి ఎలా ఉందంటే, ఒక నాయకుడు అనేటోడు ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో మహేష్ అనే వ్యక్తి గ్రామంలో మంచి పేరుంది, మంచి చేయగలుగుతాడు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో నాకు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలంతా నాకు ఓటేసి గెలిపిస్తారని నేను విన్నవించుకుంటున్నాను.
ఫైనల్గా పెద్ద ఏక్లార గ్రామ ప్రజలకు, ఓటర్లకు మీరిచ్చే సందేశం ఏంది?
పెద్ద ఏక్లార గ్రామ ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామంలో ఇప్పటి వరకు అభివృద్ధి అనేది చాలా కుంటుపడి ఉంది. దాన్ని మీరందరూ నన్ను ఓటేసి గెలిపించినట్లయితే మీరు ఎక్కడ ఏ సమస్య ఉన్నా నన్ను వచ్చి కలవచ్చు. నేనేం మహా పెద్ద లీడర్నేం కాదు, మీరు మా ఇంటికి రావచ్చు, నన్ను ఎక్కడైనా ఆపి అడిగి నీ యొక్క సమస్యను తీర్చుకోవచ్చు. నేను ఒక సామాన్యమైన వ్యక్తిని కాబట్టి మీరందరూ ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నట్లయితే మన గ్రామం యొక్క అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నీటి వసతి కానీ, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి గ్రామంలో. చాలా నేను ఈ తిరుగుతూ ఉన్నాను గల్లీలలో, ఎంత ఘోరంగా ఉందంటే ఒక్కొక్కళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. కాబట్టి ఆ యొక్క సమస్యలు తీర్చడానికి నేను నూటికి నూరు శాతం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి నాకు ఓటు వేసి పెద్ద ఏక్లార గ్రామ ప్రజలంతా నన్ను ఆశీర్వదిస్తారని నేను ప్రజలకు విన్నవించుకుంటున్నాను.
ఇది అయితే పెద్ద పెద్ద ఏక్లార గ్రామంలో అనేది అభివృద్ధి చాలా వెనుకబడి ఉంది. ఈ ప్రభుత్వం నన్ను సర్పంచ్గా గెలిపించిన తర్వాత అనేక అన్ని రకాలుగా అన్ని అన్ని గ్రామ అన్ని వార్డులలో అభివృద్ధి చేస్తాను. ప్లస్ గ్రామంలో యువత అనేది ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి యువత కోసం ప్రత్యేకమైన ప్రణాళిక, లైబ్రరీ లాంటి ప్రణాళికలు తీసుకొని వచ్చేసి వాళ్ళు సిటీకి వెళ్ళి కోచింగ్ తీసుకోవాల్సిన బా అవసరమే లేకుండా గ్రామంలోనే ఒక మినీ లైబ్రరీని ఏర్పాటు చేసి, సిస్టమ్ని ఏర్పాటు చేసి వాళ్ళ ఎగ్జామ్ ప్రిపరేషన్స్ కోసం ఏర్పాటయ్యే విధంగా నేను కృషి చేస్తున్నారని కృషి చేస్తానని మహేష్ గారి ఇంటర్వ్యూలో మనం తెలుసుకున్నాం. కెమెరామెన్ సుభాష్తో V five nine News signing off.